Audio Jungle. Audio Jungle.
ఈరోజు మనము V S U college inter collegiate competitions sports అన్నీ కూడా కంప్లీట్ చేశాము. గత డిసెంబర్ నెలలో స్టార్ట్ అయినటువంటి స్పోర్ట్స్ ఈవెంట్స్ అనేవి అంచెల వారీగా డిఫరెంట్ కాలేజెస్లో జరుపుతూ అక్కడ చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. Basketball, chess, soft ball, handball, best physiques అనేవి ఫిజి ఫిజిక్ అనేది ఇవి వచ్చేసి జేబీ కాలేజీలో, తర్వాత విఎస్యు పీజీ సెంటర్ కావలి, డికేడబ్ల్యూ కాలేజ్ ఉమెన్, తర్వాత S K R government degree college Gudur, V S U Nellore, ఇలాగ క్రికెట్ కూడా డిఫరెంట్ జోన్స్కి వచ్చేసి మనము గూడూరు కాలేజీలో, తర్వాత ఆత్మకూరు ఎస్ఆర్ డిగ్రీ కాలేజీలో, విఎస్యు కావలి, నెల్లూరు, గూడూరు ఇలాంటి వాటిలన్నింటిలో కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. చాలామంది దీంట్లో పార్టిసిపేట్ చేశారు. బాస్కెట్బాల్కి అయితే మనకి సెవెన్ టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి. చెస్కి ఎయిటీన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. సాఫ్ట్ బాల్కి ఎయిట్ టీమ్స్, తర్వాత హ్యాండ్ బాల్కి నైన్ టీమ్స్, బెస్ట్ ఫిజిక్కి సెవెన్ మెంబర్స్. క్రికెట్లో కూడా చాలా కాలేజెస్ జోన్ వైజ్ పార్టిసిపేట్ చేశాయి. ఇవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత ఈరోజు నిన్న మనం ఫైనల్ కాంపిటీషన్స్ కూడా అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ విజేతలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, వీటి వెనక ఉన్నటువంటి కష్టం చాలా ఉంటుంది. అందరూ ఫిజికల్ డైరెక్టర్సు, తర్వాత మా యూనివర్సిటీ వాళ్ళు చాలామంది దీనికోసం చాలా నెలలుగా వాళ్ళు శ్రమించారు. ఆ శ్రమకు తగిన ఫలితం వచ్చింది ఈరోజు. ముఖ్యంగా ఏమిటంటే ఈ విఎస్యు ఇంటర్ కాలేజ్ మెన్ టోర్నమెంట్లో బాస్కెట్బాల్లో విన్నర్స్గా జేబీ డిగ్రీ కాలేజ్ కావలి వాళ్ళు, రన్నరప్గా విఎస్ యూనివర్సిటీ కాలేజ్ కావలి, చెస్లో విన్నర్స్గా Genex vision degree college Nellore, రన్నరప్గా VS university college Nellore, soft బాల్లో విన్నర్స్గా doctor S R J degree college Atmakur, రన్నరప్గా VS university college Nellore, hand బాల్లో వచ్చేసి విన్నర్స్ జేబీ డిగ్రీ కాలేజ్ కావలి, రన్నరప్గా V S U University College Nellore, best physics విన్నర్గా V S U University College Nellore, రన్నరప్గా Genex vision college Nellore, వీళ్ళందరికీ ప్రైజెస్ వచ్చాయి. సో ఈ టీమ్స్ అన్నింటినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తర్వాత స్పోర్ట్స్లో ఇంకా పార్టిసిపేషన్ ఎక్కువ రావాలి. ఎందుకంటే మనము రిప్రజెంటేషన్ ఇప్పుడు ఇంటర్ కాలేజియేట్లోనే ఉన్నాము. ఆ తర్వాత డిఫరెంట్ యూనివర్సిటీ టోర్నమెంట్స్ కూడా జరుగుతాయి. సో ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్ జరిగినప్పుడు మన విశ్వవిద్యాలయాన్ని రిప్రజెంట్ చేసే టీమ్స్ని స్ట్రాంగ్గా చేసి, అంటే ఈ విన్నర్స్లో ఉండేటువంటి బెస్ట్ టాలెంట్ పూల్ని తీసుకొని కొంచెం మంచి టీమ్స్ లాగా తయారు చేసి ఇంటర్ యూనివర్సిటీ కాంపిటీషన్ పంపించాల్సి ఉంటుంది. దాంట్లో మనకు విన్నర్స్ అయినప్పుడు మన యొక్క యూనివర్సిటీ ఖ్యాతి వస్తూ ఉంటుంది. డిఫరెంట్ కాలేజెస్లో ఉండే టాలెంట్ పూల్ని మనము అట్రాక్ట్ చేసి వాళ్ళని తీసుకొని వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళని బెస్ట్ ప్లేయర్స్గా తయారు చేయడం అనేది ఈ యొక్క ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్ యొక్క ఆబ్జెక్టివ్. తర్వాత మనం నెక్స్ట్ మంత్ మార్చిలో ఆల్ ఇండియా లెవెల్లో సాఫ్ట్ బాల్ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేయబోతున్నాము. దానికి దగ్గర దగ్గర మెన్ తర్వాత ఉమెన్ రెండు టీమ్స్ కూడా మనకు వస్తాయి నేషనల్ వైడ్గా. దాంట్లో మనకు తెలిసి ఒక వంద టీంలు జెంట్స్, ఒక యాభై నుంచి అరవై టీమ్స్ ఉమెన్ టీమ్స్ కూడా వస్తాయి. వాటిని ప్రెస్టీజియస్గా నిర్మ నిర్వహించడానికి తగిన ప్రణాళికను ఇప్పటి నుంచే మొదలుపెట్టాము. ఇది ఒక నేషనల్ ఈవెంట్ కాబట్టి మన యూనివర్సిటీకి, మన జిల్లాకి కూడా చాలా గర్వ గర్వకారణంగా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి బ్రోచర్స్, ఇన్ఫర్మేషన్ అంతా కూడా తొందరలో వస్తుంది. మన దేశం నుంచి తర్వాత రాష్ట్రం నుంచి ఇంటర్నేషనల్ రిప్రజెంటేషన్ కూడా ఉండాలి. ఒలింపిక్స్లో కానివ్వండి, స్పోర్ట్స్ అరీనాలో కానీ మన పిల్లల్ని తీసుకెళ్ళడానికి మనము చాలా ఎఫర్ట్ పెట్టాలి ఇంకా. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ కూడా స్పోర్ట్స్లో విన్నర్ అయినటువంటి వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది కాబట్టి వాటిని కూడా పిల్లలు యూటిలైజ్ చేసుకొని చదువుతో పాటు స్పోర్ట్స్లో కూడా మంచి మంచి పొజిషన్కి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేసిన మా టీం వాళ్ళకి, మిగతా టీమ్స్లో ఉండేటువంటి ఫిజికల్ డైరెక్టర్స్కి అందరికీ, ఈ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేసిన మా టీం వాళ్ళకి, మిగతా టీమ్స్లో ఉండేటువంటి ఫిజికల్ డైరెక్టర్స్కి, అందరి కాలేజీ వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ, మా స్పోర్ట్స్ బోర్డు సెక్రటరీ, రిజిస్ట్రార్ వీళ్ళంతా కూడా దీంట్లో చాలా ఇన్వాల్వ్ అయ్యారు. అందరికీ నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. Thank you very much.